శ్రీకాళహస్తిలోని కొండమిట్ట ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ జల వినాయక స్వామివారి 15వ వార్షికోత్సవాన్ని ప్రముఖ న్యాయవాది గుమ్మళ్ల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వరునికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయగా ఏకదంతుడిని భక్తులు దర్శించుకుని వారి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తజన కోటికి అన్నప్రసాదాల వితరణ చేశారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కొండమిట్ట ప్రాంతంలో 15 సంవత్సరాల క్రితం కొలువైన జల విఘ్నేశ్వరునికి ప్రతి ఏటా వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని, ఈ వేడుకల్లో భాగంగా స్వామివారికి తెల్లవారుజామున వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది పూజలు, కర్పూర హారతులు, నీరాజనాలు పట్టి అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తామని, ఈ ప్రాంతంలోని ప్రజలు జల వినాయకుని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులవుతున్నారని తెలిపారు.
శ్రీ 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 జల వినాయకుడు స్వామి ఆలయంలో 15వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి, పంచామృత అభిషేకాలు, పసుపు, కుంకుమ, గంధము, విభూది, పన్నీరు మరియు అభిషేక కార్యక్రమాలు మరియు స్వామివారికి మంత్రపుష్ప అష్టోత్తర పూజలు జరుగుతున్నవి.